Hi friends, welcome to Manu Mama A to Z channel.
Hi friends, welcome to Manu Mama A to Z channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోస్ ఏంటంటే మేము మన వాళ్ళ ఇంటికి అయితే ఈరోజు అయితే వచ్చినాము. మా మన వాళ్ళు అయితే వినాయకుడిని అయితే తీసుకొచ్చారు. ఆ వినాయకుడు ఎలా ఉందో మీకు చూపెడతా చూడండి.
చూడండి, మేమైతే మా ఇంట్లోనైతే వినాయకుడిని అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే మేమైతే ఆ వినాయకుడిని అయితే చూడండి ఫ్రెండ్స్, మా మామయ్య, మా అత్తమ్మ, మా చిన్నగాడు, అలాగే మా చిన్నదైతే వచ్చారు మా ఇంటికైతే. మా చిన్నదాని ఎత్తైతే ఉంటుంది మా వినాయకుడు అయితే. ఇప్పుడైతే మీకైతే చూపెడతాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా వినాయకుడు. మా చిన్నదాని ఎత్తు అయితే ఉంటుంది. మా చిన్నదానికన్నా కొంచెం చిన్నగానే ఉంది వినాయకుడు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను. మేమైతే రెండు లడ్డులు పెట్టాము చేయిలోనైతే చూడండి. చూడండి, మా చిన్నదైతే వచ్చింది. గిట్టు జేజ మొక్కు,
ఓ మన బావ చూడు, జేజ ఎట్లా మొక్కుతాను నువ్వు మొక్కు. చిన్ని జేజ మొక్కు, బావ ఎట్లా మొక్కింది చూడు.
ఇటు చూడు,
జేజ మొక్కు.
ఇటు చూడు, మొక్కు మొక్కు, ఇట్లా మొక్కు, ఇటు చూడే చిన్నది చిన్నది, ఇటు
ఆగాడు చూడు, బావగాడు చూడు. ఆ మొక్కు జేజ మొక్కు, మొక్కు జేజ మొక్కు.
మొక్కు, ఇగో ఇట్లా మొక్కు, అడ్డు అవి ఇటు చూడు, ఇటు చూడు, ఇట్లా మొక్కు,
మొక్కు
మొక్కు.
ఇట్లా మొక్కు, చిన్ని చిన్ని మొక్కు, అట్లా మొక్కు.
చిన్ని మొక్కు
నువ్వు కూడా మొక్కురా చిన్నగా మొక్కు, జయ మొక్కు.
మొక్కు, నువ్వు కూడా మొక్కు, జయ మొక్కు.
మొక్కు, మోకాళ్ళ మీద ఉన్నాడు కానీ.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా వినాయకుడిని అయితే.
చూసి ఎలా ఉందో చూడండి. మా మన వాళ్ళ వినాయకుడు అయితే చూసారు కదా ఎలా ఉందో. ఇంకా మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.